అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా, హెల్తీగా టమాటా ములక్కాయతో చపాతీ చేద్దాం. ఈ చపాతీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తినేస్తారు. దీనికోసం ముందుగా ఒక కప్పు ములక్కాయలు, అలానే ఒక రెండు టమాటా, కొంచెం వాటర్ వేసి వీటిని మెత్తగా ఉడికించుకోవాలి. కుక్కర్ని ఒక రెండు విజిల్స్ రానిచ్చామంటే ఇవి మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఇలా ఉడికిన తర్వాత కొంచెం చల్లారబెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం వేసినవి మెత్తగా ఉడికాయా లేదా ఒకసారి చెక్ చేసుకొని, నేనైతే చిన్న మిక్సీ జార్లో వేసా కానీ సరిపోలేదన్నమాట. అందుకే మళ్ళీ పెద్ద మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టి ఇప్పుడు పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే గిన్నెలో దీనిని వడకట్టుకోవాలి. ములక్కాయలో ఉండే పీచ్ అనేది పిండిలో కలవకుండా ఇలా వడకట్టుకున్నామంటే లిక్విడ్ అనేది సపరేట్ అయిపోతుంది. ఇలా ఈ లిక్విడ్ని మనం పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే గిన్నెలో వడకట్టుకోవాలి. ఇప్పుడు ఈ లిక్విడ్లోకి రుచికి సరిపడా ఉప్పు, అలానే ఒక కప్పు గోధుమ పిండి, కొంచెం ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ నూనె వేసి పిండి మంచిగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ పిండి లూజ్గా ఉంది అనిపిస్తే కొంచెం కొంచెంగా గోధుమ పిండి యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఒక రెండు మూడు కోడిగుడ్లు, అలానే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కొత్తిమీర, కొంచెం దంచి వేసుకున్న మిరియాల పొడి వేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ఎగ్ మిశ్రమాన్ని ఎంత బాగా కలిపితే మనం వేసే చపాతీ ఆమ్లెట్ అనేది అంత బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ముందు కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇలా బారుగా చేసుకొని ముక్కలుగా కట్ చేసామంటే మన పని కొంచెం ఈజీగా అవుతుంది. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని కొంచెం కొంచెం పొడిపిండి వేసుకుంటూ చక్కగా ఒక పెద్ద చపాతీలా ఒత్తుకోవాలి. మనం చేసే చపాతీ అనేది ఆకారం ఎలా వచ్చినా కానీ పలుచగా ఉంటే సరిపోతుంది. ఇలా చపాతీ చేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ వేసి చపాతీ అంతా పూసుకోవాలి. తర్వాత పైన కొంచెం పొడిపిండి వేసుకొని ఇలా చేసుకున్న చపాతీని మన వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి ఫోల్డ్ చేయడం వలన మనం చేసే చపాతీ అనేది చక్కగా పొంగుతుంది. ఇలా ఎగ్ చపాతీ అనే కాదు, మామూలు చపాతీలు రెగ్యులర్గా చేసుకునేవైనా ఇలా కట్ చేసి వేసామంటే అసలు మనం వద్దన్నా పొంగుతాయి అన్నమాట. ఇలా కట్ చేసి ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ దీనిని ఒక చపాతీలా రుద్దుకోవాలి. ఇలా పలుచగా ఉంటే సరిపోతుంది. అన్నీ అలాగే చేసుకొని పక్కన పెట్టేసుకొని మనం చేసే చపాతీలు అనేవి షేప్ ఎలా వచ్చినా పర్వాలేదు, పలుచగా ఉంటే సరిపోతాయి అన్నమాట.
ఇప్పుడు గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని, ఐరన్ ప్యాన్ అయినా నాన్ స్టిక్ అయినా ఏదైనా పర్వాలేదు, కొంచెం ఆయిల్ వేసుకొని మనం చేసిన ఒక్కొక్క చపాతీని ఇలా ఎగ్ మిశ్రమంలో రెండు వైపులా అతికేలాగా అతికించి కొంచెం చపాతీ పైన కొత్తిమీర తరుగు, ఎగ్ వేసుకొని దీనిని రెండు వైపులా gas medium to high flame adjust చేసుకుంటూ కాల్చుకోవాలి. చపాతీలు అనేవి చక్కగా పూరీల్లా పొంగుతాయి అన్నమాట. ఈ చపాతీలు అయితే నైట్ డిన్నర్లోకి చాలా చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కర్రీ ఏమీ లేకపోయినా ఈ చపాతీల్ని రోల్ చేసి ఇచ్చామంటే పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినేయాల్సిందే. ఒకటి తిని రెండు తినైతే ఉండలేరు, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, కుదిరితే ఒకసారి విజిట్ చేయండి. అలానే మనం టమాటా, ములక్కాయ, కోడిగుడ్డు, గోధుమ పిండితో చేసాం కాబట్టి ఈ చపాతీ హెల్దీ కూడా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.